అది పబ్లిక్ టాయిలెట్
మగోళ్ళంతా వస్తారు సార్, మాకు ఇబ్బంది మళ్ళా.
ఇక్కడ నేను వీళ్ళందరికీ ఎమర్జెన్సీ పర్పస్కి 3 టాయిలెట్ ఇవ్వాలనుకున్నాను. 3 టాయిలెట్ రెడీ ఉంది, రేపే పెట్టించేస్తా. ఎప్పుడా? రేపే పెట్టించుకునే దానికి మీ ఇష్టం. ఏమంటే చేసేదానికి నేను సిద్ధంగా ఉండా, చేపించుకునే మీరు సిద్ధంగా ఉండండి అంతే. దానికి లెగ్స్ ఉంటుంది, ఎత్తుకొని వచ్చి పెట్టిపించేస్తాం అంతే. ఆడ 3 వస్తుంది, 1 2 3 వస్తుంది, 3 ఒకటే, ఆడ 3 క్లియర్ అంతేనా?
సరే సరే సరే, పెద్దగా ఉంటుంది 3.
ఈడ ఒకటి.
సరే సార్.
దీనికి ముందు మీరు చాలా బాధతో చెప్పినారు, సార్ టాయిలెట్ లేదు, చాలా బాధగా ఉంది, టాయిలెట్ ఒకసారి ఎమర్జెన్సీ అయితే పక్క చేనులోకి పోవాలంటే కష్టం ఆడబిడ్డలో అని చెప్పి చాలా బాధ వేసింది నాకు. ఇంకా పైన టాయిలెట్స్కి ఎమర్జెన్సీగా మనం ఎక్కడైనా పోవాలంటే 3 ఉన్నాయి, ఇంకొకటి కావాలన్నా తీసుకొని వద్దాం, సరేనమ్మా?
సరే.
ఏ కష్టమనే మాట చెవిల పడ్డాదంటే కాలు నిలువాదన్నకు సత్యమిది నమ్మిన జనమును అమ్మోనే కాస్తాడు జై కొట్టు నువ్వు అన్నకు. ఆహా ఎన్నో ఏళ్ల నుండి వెనకబడ్డా మన పలమనేరు నేలకు శంకరన్న ఎన్నెలోలే వెలుగు పంచడానికి వచ్చాడు మన ముందుకు. ఏయ్ ఆత్మగౌరవం ఉన్నోడు అందరి మేలు గోరెటోడు. ఓహో కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం ఎవరికైనా ఎదురు వెళతాడు. రఘువీరారెడ్డి గిడుగు రుద్రరాజు ఆశీర్వాదంతో దన్నహ దన్నహ డప్పుల్ల మోతల్ల వస్తుండు చూడర శంకరన్న. దండోరేసి గేదెల జాతర తెస్తుండు చూడర శంకరన్న. గుండె గుండెకు అండగా నిలువగ ముందుకు వచ్చర శంకరన్న. షర్మిలమ్మ సైనికుడై కాంగ్రెస్ జెండా ఎత్తర శంకరన్న. పేదోడి కండదండ ప్రేమ ఉన్నది గుండె నిండా. ఆహా పలమనేరు నేల కన్నీళ్లు దుడువంగ వీరుడోలే కల్లెరా శంకరన్న సైన్యమై ఉందామురా.
3 టాయిలెట్స్ ఉంది, ఇంకా ఒక టాయిలెట్ కూడా తీసుకొస్తాము.
సరే.
మాకు ప్లేస్ కావాలి కరెక్ట్గా. పంచాయతీ మెంబర్స్ ఏది మున్సిపాలిటీ కదా, మున్సిపాలిటీ వాళ్ళు సపోర్ట్ తీసుకొని దీనికి వాటర్ కనెక్షన్ ఇప్పించుకొని, సరేనమ్మా, ఎక్కడ కావాలంటే అక్కడ వచ్చేసి రెడీ చేసుకోవచ్చు, సరేనమ్మా.
సరే.
ఇంకా పైన టాయిలెట్స్కి ఎమర్జెన్సీగా మనం ఎక్కడైనా పోవాలంటే 3 ఉన్నాయి, ఇంకొకటి కావాలన్నా తీసుకొని వద్దాం, సరేనమ్మా.
సరే. సరే.
దీన్ని ఫస్ట్ వాటర్ కరెక్ట్గా పెట్టుకొని నీట్గా మెయింటైన్ చేసుకొని, మనమే పోయిన వాళ్ళు కొంచెం శుద్ధం చేసుకొని నీట్గా క్లీన్ చేసుకొని మనము నీట్గా పెట్టుకున్నాం.
పోయిన వాళ్ళు పోయినట్టుగా క్లీన్ చేస్తే
దీనికి ముందు మీరు చాలా బాధతో చెప్పినారు, సార్ టాయిలెట్ లేదు, చాలా బాధగా ఉంది, టాయిలెట్ ఒకసారి ఎమర్జెన్సీ అయితే పక్క చేనులోకి పోవాలంటే కష్టం ఆడబిడ్డలో అని చెప్పి చాలా బాధ వేసింది నాకు. అందుకని చెప్పి బెంగళూరులో రెడీ చేపించి ఆ టాయిలెట్స్ని బెంగళూరుని ఇంకా తెప్పించి ఇక్కడ షిఫ్ట్ చేపించిన, సరేనామా?
సరే సార్, సంతోషం మాకు చాలా సంతోషం.
సరే.
కాబట్టి ఇదే కాదు, ఇంకా మన కాలనీకి ఏదైతే కావాలనో, మన రాధా బంగ్లాకి ఇంకా ఏమేమి కావాలనో అన్నిటిని మెల్లమెల్లగా మెల్లమెల్లగా చేద్దాం.
సరే సార్.
సరేనమ్మా?
సరే.
ఇప్పుడు ఎక్కడ పెట్టేట్లుగా దీన్ని ఎక్కడ పెడదాము?
రోడ్డు మీద పెట్టుకోవాలి సార్.
ఇంకా ఆ పక్క సైడ్ పెట్టుకోవాలి సార్.
రోడ్డు మీద అంటే రోడ్డు కాపక్క
నేను చెప్తే వీళ్ళు వినలేదు, ఏడు దించేసిరి.
అవును, ఆ ఖాళీ జాగా ఉండదు ఆ పక్క. ఆ పక్క ఖాళీ స్థలం కొంచెం రోడ్డు అక్కడ పెట్టినారంటే ఇక్కడ పోయే వాళ్ళకి బాగుంటుంది.
బాగుంది సార్ అక్కడ.
చిన్నపిల్లలు పాత వస్తా, చిన్నపిల్లలు పాత వస్తా.
అంటే ఇబ్బంది కదా.
ఇప్పుడు మొన్న
చిన్నపిల్లలు ఎవరు పోరు, కానీ తోలుకొని పోతారు వాళ్ళు.
సరే సార్, ఈడేమో బాగానే ఉంది.
నేను అనడం ఏమిటంటే ఆల్రెడీ ఒక బిడ్డ వచ్చేసి రోడ్డు దాటి చచ్చిపోయారు.
కరెక్టే.
ఇప్పుడు లాస్ట్కి టాయిలెట్ పెట్టి మళ్ళీ చిన్నపిల్లలు దాటి మళ్ళా ప్రాబ్లాలు అయితే ప్రాబ్లమ్.
అది
రోడ్డుకి ఆ పక్క దాటి ఆల్రెడీ ఒక బిడ్డ చచ్చిపోయింది, సరేనా? రోడ్డుకి పక్క ఎక్కడ పెడదాము ప్లాన్ చేద్దాము.
సరే.
ఈ చిన్న టాయిలెట్స్ని పెట్టేదానికి ఈ రవ్వంత టాయిలెట్స్ పెట్టాక జాగా లేదా?
అవునులే,
ఎందుకు లేదు సార్.
జాగానే లేదా?
మస్తుగా ఉంది కదా.
అర్థమైలేదమ్మా?
అవును,
యాడో ఒక దగ్గర వచ్చేసి ఈ టాయిలెట్స్ పెట్టేదానికి ఒక జాగా అయితే మాత్రం చేద్దాం. ఇది పెట్టిన నెక్స్ట్ డే నేను ఈ కాలువ మొత్తం క్లీన్ చేయించే బాధ్యత నాది.
సరే.
చూడే చాలా వరకు ఇదైపోయింది కాలువ అంతా చూసినా ఉండానైనా తప్పకుండా.
ఆ పక్క
ఇది చాలా చాలా వరస్ట్గా తయారైంది. అసలు దీనంతా క్లీనింగ్ శుద్ధి చేయకపోతే పక్కనే ఇండ్లు ఉన్నాయి, చిన్న చిన్న బిడ్డలందరూ ఉండారు. చాలా వరకు అనారోగ్యాలు పాలయ్యి బిడ్డలంతా డెంగ్యూలు బారిన పడి టైఫాయిడ్లు, డెంగ్యూలు, భయంకరమైన జ్వరాలు, చాలా వరకు వచ్చేసి అనారోగ్యకరమైన ఒక వాతావరణం తయారైంది ఇక్కడ. చూడ మొత్తం ఎక్కడ నీళ్ళు అక్కడ నిలిచిపోయినాయి మొత్తం.
సార్ మేము మాట్లాడుకొని ఆఫీస్కి పోయి మాట్లాడుకొని అక్కడికి వస్తాం సార్.
అమ్మా మీరందరూ మాట్లాడండి, మాట్లాడి ఒక ప్లేస్ అయితే మాత్రం దీనికి ఒక మంచి ప్లేస్ ఒకటి సెలెక్ట్ చేయండి.
సరే. సరే సార్.
మున్సిపాలిటీ వాళ్ళ దగ్గర మాట్లాడండి. రోడ్డు కాపక్కంటే తప్పకుండా పిల్లోళ్ళు పోనే పోతారు, హెవీ వెహికల్స్ ఉంది, చాలా ప్రాబ్లం అవుతుంది.
అవును అవును సార్. నేను బాధపడతాను అది కూడా.
సరేనమ్మా? ఈ యుగంలో కూడా టెక్నాలజీ ఉండే యుగంలో చేనుల్లోకి అక్కడికి ఇక్కడికి పోయి అవమానాలు పడేది అది అంత మంచిది కాదు.
ఇబ్బంది పడతా ఉన్నారు. అవునులే,
మన అక్క చెల్లెళ్ళు, మన అమ్మోళ్ళు, మనతో పాటు వాళ్ళు సరిసమానంగా ఉండే వ్యక్తులు కాబట్టి వాళ్ళు ప్రాబ్లమ్స్ అనుభవించకూడదు అనే ఒక ఉద్దేశంతో దీన్ని తీసుకొచ్చి పెట్టినాం.
నిజమే నిజమే.
సరే
సరేనమ్మా?
అందుకే సార్ ఆ రోజు మీకు చెప్పింది, ఆడవాళ్ళంతా అట్లా పరిగెత్తున్నారు సార్, శాండ్లకి పాములు గీములు తెలియకుండా బాధలు పడతా ఉన్నారు అనేది మీకు అందరూ చెప్పింది కూడా అంత పొద్దున చెప్పింది కూడా మేము.
తప్పకుండా అమ్మా, నేను మాటిస్తే తప్పకుండా నిలబడతాను, దాంట్లో ఎటువంటి సందేహము లేదు.
సరే సరే సార్. ఇప్పుడే తెలుసుకునేస్తుంది.
సరేనమ్మా? ఓకేమ్మా, యా సరే.
సరే సార్.
ఓహో, పలమనేరులోన ప్రతి ఇంటికి తాను కొలాయి పెట్టిస్తాడు శంకరన్న. ఉచిత వైద్యము, ఉచిత విద్యను ప్రతి బిడ్డకు అందిస్తాడు. ఏహే, ప్రతి రైతుకు తాను సాగు నీరందించి సల్లంగా చూస్తాడు శంకరన్న. సబ్బండ వర్గాల సంక్షేమ సారథి తానే అంటున్నాడు. ఓహో, అందరి ఆకలి తీర్చంగా అడుగులు నేడు వేస్తున్నాడు.
అడుగులు నేడు వేస్తున్నాడు.
చిన్న పెద్ద తేడా లేక పేరు పెట్టి పలకరిస్తున్నాడు.
పేరు పెట్టి పలకరిస్తున్నాడు.
ఓయ్, ఇప్పటిదాకా ఒక లెక్క, ఇప్పటి నుండి ఒక లెక్క. సమర్థ పాలనంతం చేయగా అందరము అడుగేద్దాం.